ప్రత్యేక రోజుల్లో మన శరీరం విశ్రాంతి కోరుకుంటుంది. ఇది మన శరీరానికి శుద్ధి చేసే సమయం, ప్యూరిఫై చేస్తుంది మొత్తం బాడీని. ఈ టైంలో సరైన ఆహారం, యోగా, ధ్యానం చాలా ముఖ్యమైనవి. ముద్రలు మన శరీరాన్ని శక్తివంతం చేస్తాయి. ముఖ్యంగా అపాన ముద్ర శరీర శుద్ధిని వేగవంతం చేయడంలో సహాయపడుతుంది. ధ్యానం ద్వారా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇది శరీరాన్ని మాత్రమే కాదు, మనసుని కూడా రాబోయే నెలకి సిద్ధం చేస్తుంది. ఆ రోజుల్లో నన్ను శక్తివంతంగా ఉంచడానికి నేను పోషక విలువలతో నిండిన ఆహారం తీసుకుంటాను. వేడి వేడి పానీయం లైక్ సూప్ లాంటివి, ఫ్రెష్ పళ్ళు, నట్స్, ఇవి శరీరానికి అవసరమైన శక్తిని ఇస్తుంది. ఈ రోజుల్లో నా ఫ్యామిలీ సపోర్ట్ నాకు చాలా ఎక్కువ ఉంటుంది. నా హస్బెండ్ తన పనులతో పాటు పిల్లల్ని కూడా చూసుకుంటూ నేను రెస్ట్ తీసుకోవడానికి కంప్లీట్ సపోర్ట్ చేస్తారు. మీ స్పెషల్ డేస్ని మీరు ఎలా స్పెండ్ చేస్తారో కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. Thank you.